వచ్చే మాట ఆవిడ పొందే కోపం వలన వస్తున్న పిడుగు పాండవుల మీద పడకుండుగాక, ఆ పిడుగేదో నా మీద పడిపోవాలి అని మహానుభావుడు గాంధారి పక్కనే ఉన్నాడు. ఇన్ని ప్రేతములను చూసినటువంటి గాంధారి బాధ పొంది పూని పాతివ్రత్య పుణ్య ఫలంబున సంపాదితంబైన సారతపము బలిమి సాధనముగా పలికెదా ఉత్తమ జ్ఞాతుల తమలోని సంగరమున బలియ చేసితిగాన పులియదు అన్యోన్య ఘాతకులై భవజ్ఞాతిజనులు నీవును తప్పక నేడాదిగా ముప్పదారగు నేడైన యుద్ధ దినమున అద్దినమున అరయ దిక్కెవ్వరను లేని ఎగ్గలంపు కుచ్చితంబు తెరంగున కూలువాడవు అట్లు మీ వధూజనములేర్చువారు పతులు సుతులును బంధుల బనవి పనవి. ఇక్కడ చనిపోయిన వాళ్ళ కోసం వాళ్ళ భార్యలు ఎంతో ఆక్రోశించి ఏడుస్తున్నారు కదా కృష్ణ, ఇంతమంది మరణించారు కదా, నువ్వు సాక్షాత్ భగవానుడివే, నువ్వు తలుచుకుంటే నిజంగా చెప్పు ఆపలేవా? నువ్వు ఆపలేదు కదా, ఇంతమంది ఏడవడానికి కారణమైంది కదా. నేటికి 36 సంవత్సరములు పూర్తయిన తరువాత ఎవ్వరూ పక్కన లేకుండా నువ్వు కూడా ఇలాగే బాణాహతి చేత దెబ్బతిని ప్రాణములను విడిచిపెట్టదవుగాక. నీ జ్ఞాతిజనులందరూ కూడా కలహమేర్పడి అందరూ కూడా శరీరములను విడిచిపెట్టుదురుగాక అని గాంధారి శాపాన్ని వదిలిపెట్టింది. మహానుభావుడు ఆయన లోకం కోసం అంత గొప్పగా ప్రవర్తిస్తే, పాండవులను రక్షించాలని ఆయన ప్రవర్తిస్తే, చిట్ట చివరికి ఆయన పొందినది ఏది అంటే గాంధారి వలన అటువంటి శాపాన్ని పొందాడు. అవతల సాంబుడిని ఒకానొకప్పుడు విశ్వామిత్రుడు, నారదుడు, కణ్వుడు అనబడేటటువంటి మహర్షులు శపించినటువంటి కారణం చేత వారు ఎవరిని ఉద్దేశించి శపించారో వారందరూ కూడా తదనంతర కాలమునందు వారిలో వారే దెబ్బలాడుకుని అందరూ శరీరాలు విడిచిపెట్టారు. ఇక కృష్ణ పరమాత్మ ద్వారకానగరంలో ఉన్నప్పుడే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒకనాడు దుర్వాసో మహర్షి వచ్చారు. అంతఃపురానికి వచ్చి ఆయన ఒకసారి నవ్వుతాడు, ఒకసారి అలక వహిస్తాడు, ఒకసారి అనుకూలంగా ఉంటాడు, ఒకసారి ప్రతికూలంగా ఉంటాడు, ఒకసారి తినడు ఏం పెట్టినా, ఒకసారి అందరికీ వండింది తానే తినేస్తాడు, ఒక్కొక్కసారి పరుపు మీద పడుకుంటానంటాడు, ఒక్కొక్కసారి కటిక నేల మీద నిద్రపోతాడు, ఒక్కొక్కసారి ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఒక రోజున అంతఃపురంలో కృష్ణ పరమాత్మ కూర్చుని ఉండగా నాకు పాయసం తీసుకురా అన్నాడు. ఆయన పాయస పాత్ర పట్టుకొచ్చాడు. పట్టుకొస్తే కృష్ణ ఏదా పాయసం అని కొద్దిగా తిన్నాడు. కృష్ణ పాయసం అంతా నా ఒళ్ళంతా పూసేయి అన్నాడు. కృష్ణుడు ఆ పాయసం అంతా ఆయన ఒంటి నిండా పూశాడు. పూసిన తరువాత అక్కడతో ఊరుకోలేదు.
బయటికి వచ్చి రుక్మిణీదేవిని పిలిచి ఒక రథానికి గుర్రంలా ఆవిడ్ని కట్టాడు. కట్టి తన రథమెక్కి కూర్చుని చేతిలో ఉన్నటువంటి మునుకోలతో ఆవిడ్ని పొడుస్తూ పరిగెత్తు పరిగెత్తన్నాడు. కృష్ణ పరమాత్మ పక్కనే ఉన్నాడు, కించిత్తు కూడా కోపాన్ని వహించలేదు. దుర్వాసో మహర్షి ఏం చేస్తున్నా చూస్తూ ఊరుకున్నాడు. పరిగెత్తి పరిగెత్తి ఇంకా రుక్మిణీదేవి పరిగెత్తలేక కూలిపోయింది. కూలిపోతే రథంలోంచి దూకేసి అక్కడున్న దుమ్ము తీసి రుక్మిణీదేవి మీద పోశాడు. పోసి దక్షిణ దిక్కుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. కృష్ణ పరమాత్మ కూడా వెళ్ళి, అయ్యో మీరు రథంలో కూర్చునుండగా సరిగా వహించలేకపోయాం, మన్నించండి, వెనక్కి రండి అంటే మళ్ళీ తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి ఆగాడు. ఆగి అన్నాడు, కృష్ణ, నీకు కోపం వస్తుందేమోనని నేను ఎన్నో అనుచిత చర్యలు చేశాను, ఎన్నో చెయ్యకూడని పనులు చేశాను, అయినా నీకు కోపం రాలేదు. ఎంత ప్రేమయ్యా నీది! ఇంత కోపం లేనివాడు ఎవరైనా ఉంటాడా? అందుకే కృష్ణావతారం లాంటి అవతారం ఇక లోకంలో ఉండదు. అద్భుతమైన అవతారం. ఆ కృష్ణావతారానికి కొనసాగింపే వెంకటేశ్వర అవతారం. అటువంటి మహానుభావుడివి. అందుకే కృష్ణ, నీకు నేను ఒక వరం ఇస్తాను, తీసుకో అన్నాడు. కృష్ణ పరమాత్మ నవ్వుతూ నిలబడ్డాడు. ఆయన అన్నాడు, ఎల్లవారు తమకు ఎంత కూర్తురు నీకు అంత కూర్చి నిన్ను అనుసరించువారుగాత లోకవంజుడవై ఎందు మారులేక అతుల మహిమ మనుము. లోకంలో ఎవరికైనా మీకు ఎవరిష్టం అని అడిగారు అనుకోండి, ఏదో పైకి చెప్పేటప్పుడు మా ఆవిడ ఇష్టం అండి, మా పిల్లలు ఇష్టం అండి, మా అబ్బాయి ఇష్టం అండి, మా గురువు గారు ఇష్టం అండి, నా స్నేహితుడు ఇష్టం అండి, మా ఊరు ఇష్టం అండి, మా ఇల్లు ఇష్టం అండి, ఏవేవో చెప్తారు. కానీ నిజానికి ఎవరికైనా ఇష్టమైంది ఏదంటే తనకి తానే. నాకు నాకన్నా ఇష్టమైన వాడు లోకంలో ఎక్కడుంటాడు? నన్ను నేను రక్షించుకోవడానికే చూస్తాను ఎప్పుడైనా. అందుకని ఎవడికి వాడే ఇష్టం. లోకంలో ఉన్న వారందరికీ అన్ని ప్రాణులకు కూడా తమకు తామే ఎంత ఇష్టమో నువ్వు కూడా అంత ఇష్టుడవుతావు. నిన్ను ఇష్టపడని వాళ్ళు లోకంలో ఉండరు కృష్ణ. అందుకే బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థు, సన్యాసి, అన్ని ఆశ్రమాల వాళ్ళు అందరూ కృష్ణుణ్ణి ప్రేమిస్తారు. ఆఖరికి ఆయన త్రిభంగిగా నిలబడితే ఒక ఆవు కూడా వచ్చి ఆయన పాదాలు నాకుతూ ఉంటుంది. నిన్ను ఇష్టపడని ప్రాణి లోకంలో ఉండదు. సమస్త ప్రాణులు ఇష్టపడతాయి, అంత గొప్పవాడి అవుతావు. రుక్మిణీదేవి వంక చూశాడు. అమ్మా, సౌందర్య సౌభాగ్యాలలో 16,000 మంది రాణులలో అధికురాలవు నువ్వే అవుతావు అని చెప్పి ఆవిణ్ణి అనుగ్రహించాడు. తదనంతర కాలమునందు పరమాత్మ కూడా ఒక అవతారాన్ని స్వీకరించిన తరువాత అవతారాన్ని విడిచిపెట్టి తన నిజవాసానికి వెళ్ళిపోవలసి ఉంటుందిగా.
బలరాముడు యోగనిష్టలోకి ప్రవేశించి శరీరము నుండి ప్రాణములను ఉద్గతం చేసి సముద్ర గర్భంలోకి ప్రవేశించి అనంతుడు ఆదిశేషుని యందు ఐక్యమైపోయాడు. కృష్ణ పరమాత్మ తాను అవతార పరిసమాప్తి చేయవలసిన కాలం ఆసన్నమైంది అని గుర్తించి ఒక అరణ్యంలోకి వెళ్ళి కటిక నేల మీద కాలు మీద కాలు వేసుకొని పాదాన్ని కదుపుతూ పడుకున్నాడు. జర బయలుదేరి వచ్చింది. జర అంటే బడలిక, జర అంటే వృద్ధాప్యం, మృత్యువుకి ముందు జర వస్తుంది అని. అంటే తెలియకుండానే అంత బడలిక, అంత అలసటతో కూడుకున్న స్థితి ఏర్పడుతుంది. ఆ జర కబళించడం కోసం వస్తోంది. ఆమె భూమికి కాళ్ళు రాసుకుంటూ వచ్చింది. ఆ జరా ప్రభావం చేత ఏమైందంటే అక్కడ ఏదో జింకని కొట్టాలని ఒక వ్యక్తి వచ్చాడు. ఆయనకి కృష్ణ పరమాత్మ కదుపుతున్న పాదం జింకలా కనపడింది. ఆ జర అలా కనపడేటట్టు చేసింది. ఆయన గురి చూసి బాణం వదిలిపెట్టాడు. అది పాదం మధ్యలోంచి గుచ్చుకుని యువతల వైపుకు వచ్చింది. అది మిషగా తీసుకున్నాడు. దుర్వాసో మహర్షి చెప్పినప్పుడు ఒక మాట అన్నాడు, నీకు నేను ఇది శాపం ఇచ్చాననుకోకు, నువ్వు నాకు పాయసం ఒళ్ళంతా రాశావు, అరికాలు దగ్గర సరిగ్గా రాయలేదు కృష్ణ, అందుకని నీకు పెద్ద ప్రమాదం అంతా కూడా అరికాలు వైపు నుండే వస్తుంది అని ఇచ్చాడు శాపం. నువ్వు నాకు పాయసం అరికాలు దగ్గర సరిగ్గా రాయలేదు కాబట్టి. అయితే అంత చిన్న విషయానికి అలా శాపం ఇచ్చానేమిటి అనుకుంటున్నావా? నిజానికి ఇది శాపం కాదు కృష్ణ, నీకు తెలుసు నాకు తెలుసు. విను పరమపద ప్రాప్తికి అనుగుణమయ్యుండుగాన అదియును అశుభం వనరాదు, నీవు బ్రాహ్మణ జనముల ఎడ నడుపు ఇట్టి చందమ ఎప్పుడు. ఎప్పుడో అప్పుడు అవతారంగా వచ్చిన వాడివి అవతారాన్ని విడిచిపెట్టి పరమపదానికి ప్రవేశించాలి కదా, దానికి నేను మార్గం చేశానంతే. నిజానికి శ్రీరామాయణంలో రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తిలో కూడా దుర్వాసో మహర్షిది ప్రధాన పాత్ర, శ్రీకృష్ణావతారంలో కూడా అంతే. కాబట్టి కృష్ణ నీకు తెలుసు నాకు తెలుసు, ఇది శాపమని అనుకోకు అన్నాడు. ఆయన అన్నట్టుగానే ఆ జింకని వేటాడాలని వచ్చినటువంటి వ్యక్తి వేసినటువంటి బాణం కృష్ణ పరమాత్మ యొక్క పాదాన్ని చీల్చుకుని మధ్యలోంచి బయటికి వచ్చింది. అది మిషగా పెట్టి పరమాత్మ తన శరీరాన్ని విడిచిపెట్టి పరమపదాన్ని చేరుకున్నారు, వైకుంఠానికి వెళ్ళిపోయారు. కాబట్టి కృష్ణావతారాన్ని అక్కడతో పరిసమాప్తం చేశాడు శ్రీకృష్ణ భగవానుడు. మహాభారతాన్ని పరిశీలించిన పెద్దలు ఒక మాట అంటారు, యుధిష్ఠిరో ధర్మమయో మహాద్రుమః స్కందోర్జున భీమసేనోస్య శాఖాః మాద్రీసుతౌ పుష్పఫలే సమృద్ధే మూలం కృష్ణో బ్రహ్మా చ బ్రహ్మ నాశ్చ, మూలం కృష్ణో బ్రహ్మా చ బ్రాహ్మణాశ్చ.
ఈ మహాభారతము అనబడేటటువంటి ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కిందకి వెళ్ళిపోయి నించుందాం రండి. అది మనల్ని కాపాడుతుంది, మనకి నీడనిస్తుంది, అన్ని ఆపదలను తరిమి కొడుతుంది. ఆ చెట్టు ధర్మము. ఆ ధర్మమయమైన చెట్టు ధర్మరాజు గారు. ఆ చెట్టుకి కాండము అర్జునుడు, దాని కొమ్మలు భీమసేనుడు, దాని ఫలపుష్పములు నకుల సహదేవులు. దానికి మూలం ఉంటుందిగా బీజము, అది పైకి కనపడదు. ఆ బీజము నిజానికి కృష్ణ భగవానుడు. ఆ కథని మళ్ళీ కృష్ణ అన్న పేరుతోనే ఇచ్చిన వ్యాస భగవానుడు. అటువంటి భారతం ఉన్నదే, దాన్ని ఎప్పుడూ వింటూ ఆ కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహానికి మహాభారతం అన్న వటవృక్షం కిందకి చేరిపోదాం. ఆ నీడలో మనందరం విశ్రాంతి పొందుదాం. ఆ కృష్ణ పరమాత్మ ఎప్పటికీ అందరికీ తల్లి, తండ్రి, సఖుడై, దైవమై కాపాడుతూనే ఉంటాడు. అందుకే తేలిక భాషలో తెలుగులో అందరూ ఎలుగెత్తి కృష్ణ పరమాత్మని ప్రార్థన చేస్తారు. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగ కృష్ణ.